Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము 102వ కీర్తన 1-2 వచనాలు. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా మొర నీ యొద్దకు చేరనిమ్ము. నా కష్టదినమున నాకు విముఖుడవై ఉండకుము, నాకు చెవియొగ్గుము, నేను మొరలిడు నాడు త్వరపడి నాకుత్తరమిమ్ము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థన, ఈ విలువైనటువంటి విజ్ఞాపన ప్రార్థన, కన్నీటి ప్రార్థన చేసినటువంటి భక్తుడు దేవుని యొక్క కృప పొందుకున్నారు, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. దేవుడు తన మొరను, తన ప్రార్థనను ఆలకించి గొప్పగా దీవించినటువంటి సాక్ష్యము మనము పరిశుద్ధ గ్రంథములో చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుడు ఈ సమయములో మీతో మాట్లాడుతున్నటువంటి వాగ్దానపు మాటలు ఏమిటి అని అంటే, దావీదుకు చూపిన శాశ్వత కృపను మీకు కూడా నేను చూపగలను. మరి దావీదు వలె ప్రార్థించేటువంటి మనసును, మొర్రపెట్టేటువంటి ప్రార్థన మూలుగును మీరు కలిగి ఉండాలి. కష్టదినము వస్తే మనుష్యులను ఆశ్రయించు కంటే ముందుగా ప్రభువుని ఆశ్రయించాలి. కష్టము ఖచ్చితముగా మానవ జీవితంలో ఎంత డబ్బున్న వాళ్ళకైనా, డబ్బు లేని వారికైనా, గొప్పవారికైనా, బీదవారికైనా, పేదవారికైనా ఖచ్చితముగా కష్టము అనేది వస్తుంది. అది ఓన్లీ డబ్బుతోనే కాదు కదా, ఆరోగ్యం కష్టం ఉండొచ్చు, డబ్బు కష్టాలు ఉండొచ్చు, బంధాలు తెగిపోయిన కష్టాలు ఉండొచ్చు, మనశ్శాంతి లేని కష్టాలు ఉండొచ్చు. అనేక రకాలైన కష్టాలు మానవునిలో ఉంటాయి. మరి ఆ కష్టదినమున దేవుడు విముఖుడుగా ఉండకూడదు. దేవుడు నీకు సముఖముగా ఉంటే ఆ కష్టాన్ని దేవుడే నీ మీద నుండి తొలగించి సంతోషముతో, సమాధానముతో నింపేటువంటి దేవుడు. మరి ఈ రీతిగా ప్రార్థన చేసేటువంటి అనుభవం కలిగి ఉన్నారు ప్రియ దేవుని బిడ్డ.
అయ్యా, నా కష్టదినములో నేనున్నాను, నాకు విముఖుడవు కావద్దు అని దేవుణ్ణి అడగాలి మనం. ప్రియ దేవుని బిడ్డారా, ఎప్పుడైతే అటువంటి ప్రార్థన మీరు చేస్తారో ఆయన ప్రార్థన ఆలకించి తగు సమయమందు ఖచ్చితముగా హెచ్చించేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, ఇదిగో ఆయన విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందగిలలేదు, సహాయము చేయకుండానట్లు ఆయన హస్తము కురచ కాలేదు. ప్రియ దేవుని బిడ్డ, ఖచ్చితముగా నీకు సహాయము చేస్తారు, నీ మొర వింటారు, ఆయన నిన్ను చూస్తూ ఉన్నారు. నువ్వు ఏ కష్టములో ఉన్నా కూడా ఆయన ఆ కష్టము నుండి విడుదల చేసి సంతోషముతో ఆశీర్వదించేటువంటి దేవుడు, నీకు చెవియొగ్గే దేవుడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు త్వరపడి ఉత్తరం ఇస్తాడు ఆయన తప్పకుండా. వాగ్దానముల ద్వారా, వాక్యము ద్వారా నీకు సమాధానాన్ని ఇస్తారు ఆయన. ఆ సమాధానాన్ని నువ్వు ఆత్మీయముగా గ్రహించినప్పుడు గొప్ప మేలును పొందుకుంటావు, ఆశీర్వదించబడతావు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిలో ఉన్నటువంటి దేవుడు. ఈ కష్టదినమున ప్రభువుని ఆరాధించు, ప్రార్థించు, మొరపెట్టు, దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తారు. దేవుడి లేఖనమును, మంచి తెలివిని, జ్ఞానమును, ప్రార్థన ఆత్మను మీకు దయచేయనట్లుగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డల జీవితాలలో నా ప్రార్థన ఆలకించట్లేదే అని, నా మొర వినట్లేదే అని ఒకవేళ ఎవరైనా బిడ్డలు బాధపడుచూ ఉంటే అయ్యా మీరు సహాయము చేయండి అయ్యా. అయ్యా, కష్టదినమునకు వచ్చేస్తున్నారేమో ప్రభువా, ఈ కష్టదినము నుండి బిడ్డలను నాయన శాంతితో, సమాధానముతో, సమృద్ధితో లేవనెత్తమని అడుగుచూ ఉన్నాము తండ్రి. అయ్యా, మొరపెడుచూ ఉన్నాం ప్రభువా, మాకు చెవియొగ్గండి నాయన. బిడ్డలను ఆశీర్వదించండి, బలపరచండి. ఆ కష్టదినాలు తొలగించి ఆ కష్టదినాలు కొలది రెండింతల దీవెనలతో ప్రతి బిడ్డను ఆశీర్వదించి బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసినటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.